ఈరోజు మన ఏ స్థానికంగా ఉన్నటువంటి రైల్వే స్టేషన్ ఎదురుగా ఎస్సీ హాస్టల్లో మరీ దారుణంగా విద్యార్థులతో మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను కూడా ఈ స్థానిక ఎమ్మెల్యే కానీ ఒక ఎంపీ గారు కానీ అధికారులు, జిల్లా అధికారులు కూడా మరి స్పందించినట్టు కూడా ఎక్కడా లేదు. మరి చూస్తున్నట్లయితే ఇక్కడ మరి చాలా అనారోగ్యంతో పిల్లలు మరి డ్రైనేజీలు క్లీనింగ్ లేకోకుండా మరి ఇది హాస్టలా లేదంటే పందులు ఉండే.